హలో అండి, చాలామంది వచ్చేసి నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా, frock cutting కావాలని చెప్పేసి చాలామంది కటింగ్ కావాలని చెప్పేసి అడిగారు అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మీకు frock cutting, అలాగే ఇది మెయిన్ క్లాత్ మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ కూడా మనం గోల్డ్ టైప్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది నేను రెండు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో నేను మీకు frock cutting చూపిస్తాను చూడండి, ఎందుకంటే మళ్ళీ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది, మీరు చూడలేరు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ frock cutting చూపిస్తాను, లైనింగ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, మెయిన్ క్లాత్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి నేను frock cutting చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, ఎందుకంటే నేను కటింగ్లో కన్నా స్టిచ్చింగ్లోనే ఎక్కువగా నేను యూజ్ చేసుకుంటాను అనమాట. కటింగ్లో చాలా తక్కువ మెజర్మెంట్స్ మాత్రమే చూసి కట్ చేస్తాను, స్టిచ్చింగ్లోనే ఎక్కువగా నేను మళ్ళీ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ఇది చూడండి, ఇది కట్ పీస్ చీర అనమాట. ఇది కొంచెం చిన్నగా ఉంది, సపరేట్ పెట్టేసుకోండి. ఇది కూడా చిన్నగా ఉందన్నమాట, ఇది కొంచెం పెద్దగా ఉంది. మనం వచ్చేసి ఇక్కడి నుంచి గోల్డెన్ ఫ్రాక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు బాడీ మీదనే మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకుంటాను, ఏ విధంగా కటింగ్ చేస్తాను అనేది చెప్తాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది డబల్ ఉంది కదా, ఇది డబల్గా ఉంది చూడండి. దీన్ని ఇలా ఫస్ట్ ఈ విధంగా మడత పెట్టేసుకోండి. ఇటు ఒక మడత పెట్టుకున్నాం కదా, ఇది ఇంకో మడత, మొత్తం 4 మడతలు అయితే వేసేసాం చూడండి. 1 2 3 4 వచ్చినాయి. ఇప్పుడు మనము ఎక్కడ కటింగ్ చేసుకోవాలి, నడుం సైడ్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ 2 ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ సైడ్ కాదు, ఇక్కడ డబల్ ఫోల్డింగ్ ఉంది చూడండి, ఇక్కడ ఓపెన్స్ అనేది లేదు మడతల దగ్గర. ఇట్లా ఇక్కడ సైడ్ మాత్రమే మనము, ఎందుకంటే 4 మడతలు వేసాం కాబట్టి ఇక్కడ సైడ్ మాత్రమే నడుము కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ వేస్తాను అనమాట. మనం కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి హెచ్చులు తగ్గులు రాకోకుండా సమానంగా వస్తుంది. ఇంతే వెడల్పుతో మనం ఇలాగే పెట్టేసుకొని ఇంతే వెడల్పుతో రౌండ్గా కటింగ్ చేసుకున్నాం అనుకోండి, తేడా వస్తుంది, హెచ్చులు తగ్గులు అనమాట. అలా కాకుండా ఇప్పుడు ఇలా ఉంది కదా, నేను చెప్పాను చూడండి, ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ సైడ్ ఇలా ఇలా నీట్గా ఫస్ట్ ఇలా పెట్టుకుని దీన్ని ఇట్లా మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ ఈ విధంగా అయితే మడత పెట్టేసుకోండి. ఇట్లా ఇక్కడ మడత పడుకోకుండా ఇలా ఇలా మడత పెట్టేసుకున్నారు కదా నీట్గా. ఇప్పుడు వచ్చేసి మనము నడుము ఎలా తీసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. లోపల ఇట్లా మడతలు పడుకోకుండా నీట్గా ఇలా అనుకోండి. ఇప్పుడు వచ్చేసింది కదా ఈ విధంగా సేపు ఇట్లా నీట్గా మూల దగ్గర సమానంగా ఉండాలండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి నేను బాడీ మీదనే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి సైడ్. నార్మల్గా అయితే మనకి బాడీ ఫ్రంట్ లెంత్ 14 అంటే 14 ఇంచుల కంటే ఎక్కువ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇక్కడి నుంచి 14 ఇంచులు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నడుము సైజు ఇక్కడ చెస్ట్ కింద చూడండి, ఇక్కడ నడుము సైజు ఎంత ఉంది మనకి కరెక్ట్గా అంటే 32 అనుకోండి. అంత టైట్ పట్టుకోకండి, కొంచెం ఇట్లా 32 ఉంది నడుము సైజు. 32 ఉంటే మనం వచ్చేసి 32లో సగం ఎంత,
16.
16, 16లో సగం 8, 8లో సగం 4. ఇప్పుడు వచ్చేసి మనము నార్మల్గా అయితే రెండు మడతలతో మడత పెట్టుకుంటే నడుము సైజు వచ్చేసి 8, 9, 10 ఆ మధ్యలో ఉంటుంది. మనం ఇంకా 8 పొరలు వచ్చినాయి. ఇప్పుడు మనం 4 పొరలు పట్టుకున్నాం, 4 పొరలు పట్టుకుని ఇలా అయ్యేసరికి 8 పొరలు వచ్చాయి. అప్పుడు మనకు నడుము సైజు కేవలం 3, 4 కంటే ఎక్కువ ఉండదు. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే 32 కదా, 32లో సగం చేయండి 16, 16లో సగం చేస్తే 8, 8లో సగం చేస్తే 4. కేవలం 4, 3 కంటే ఎక్కువ ఉండదు. మనం ఇన్ని మడతలుగా ఫోల్డ్ చేసాం కాబట్టి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నడుము వచ్చేసి 4 ఇంచులు అయితే కట్ చేసుకుందాం. రైట్ అని చేసిన. ఇప్పుడు వచ్చేసి నడుము నేను చెప్పాను కదా 4 ఇంచెస్ అని. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం ఎలా కొలుచుకోవాలంటే ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర ఒక ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ డైరెక్ట్గా మార్కింగ్ అయితే అసలు వేసుకోకూడదు. ఇక్కడ వేసుకున్నాం కదా, ఇక్కడ వేసుకున్న తర్వాత ఇక్కడ పైనుంచి ఫస్ట్ ఇంతవరకు ఎంత ఉందని చెక్ చేసుకోండి. మనం గుర్తు వేసాం కదా, ఇది 6 ఇంచులు ఉంది. సేమ్ ఇక్కడ పైన ఇలాగే పట్టుకొని టేప్ని దీన్ని ఇలా జరుపుకుంటూ 6 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే వేసేసుకుంటారండి. ఇలా ఇలా 6 ఇంచులు ఇలా మొత్తం ఇలా 6 ఇంచులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లెంత్ ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ 4 సమానంగా రాలేదన్నమాట. ఇది కొంచెం పైకి ఉంది, ఇది కొంచెం కిందికి ఉంది. సమానంగా ఎంతవరకు ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది కొంచెం ఇది సమానంగా ఉందన్నమాట. ఇంతవరకు 4 పొరలు సమానంగా ఉండాలి, లేకపోతే హెచ్చులు తగ్గులు వస్తాయన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి ఇక్కడ సమానంగా ఉండేంత వరకు ఎంత ఉందో లెంత్ ఒకసారి చెక్ చేసుకోండి. పైనుంచి 35 ఉందన్నమాట. ఇది 35 ఉంది కదా, ఇక్కడి నుంచి మొత్తం సేమ్ 35 మాదిరిగా గుర్తు వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ పైన పెట్టుకోవాలి, ఇక్కడ కింద 35 ఇలాగ. ఇక్కడ పైన జరిపే కొద్దీ కొంచెం కొంచెం ఇక్కడ కింద కూడా జరుపుకుంటూ రావాలి. 35 మొత్తం. మనం ఎప్పటికైనా సరే ఇక్కడ నుంచి మాత్రమే స్టార్టింగ్ రావాలి, ఎందుకంటే మనకి అక్కడ లెవెల్ ఉండవు కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి పైన జరుపుకుంటూ కింద అయితే మార్కింగ్ అయితే వేసేసుకోండి 35 ఇంచులు. మనం లెంత్ ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. మనకి ఎంత ఉంటే అంత పెట్టుకోవాలంటే ఇక్కడ సమానం ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. సమానం లేకపోతే ఎంత ఉంటే అంత మాత్రమే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోండి. మనం మార్కింగ్ వేసాం కదా, దాని మీదనే కట్ చేసుకోవాలి. వచ్చేసి frock cutting విధంగా వచ్చింది కదా. మనం కింద సమానం కట్ చేసామో లేదో అంటే మళ్ళీ ఇంకో మడత ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకుంటే ఇలా పైన సమానంగా వచ్చినాయి కదా, పెట్టేసరికి ఇక్కడ చూడండి, ఇక్కడ కింద కూడా మనకి ఇలా సమానంగా రావాలి మడత పెట్టినాం కాబట్టి. ఎన్ని ఫోల్డింగ్ వేసినా కూడా ఇలా మడతల మీద పెట్టేసరికి మనకి సమానంగా రావాలి. చూడండి, నడుము ఇలా వస్తుంది, చూపిస్తా చూడండి. నడుము చూడండి, కుట్లతో సహా మీరు అనుకోవచ్చు నడుము కరెక్ట్గా పెట్టారు కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి మనము గోల్డ్ టైప్ కట్ చేసాం కదా, నడుము ఇలా సాగుతుంది అనమాట. అందువల్ల మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ కింద ఇలా నడుము వస్తుంది, లెంత్ అవేని వస్తుంది. మనకి చూడండి సమానంగా ఉంది, హెచ్చులు తగ్గులు లేకుండా ఇలా పట్టుకుంటే సమానంగా వస్తుంది జిగ్ జాగ్ చేస్తే. ఇది వచ్చేసి కింద ఫ్రాక్ అనమాట. ఇది సేమ్ దీనికి లైనింగ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది లైనింగ్ అనమాట. 4 మీటర్స్ అయితే తీసుకున్నాను మొత్తము. ఇక్కడ ఓపెన్ సైడ్ ఇలా పట్టుకోండి. మనము మెయిన్ క్లాత్ 4 మడతలు పట్టుకున్నాం, కానీ లైనింగ్ అవసరం లేదు, 2 మడతల మీదే మనము కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఓపెన్ సైడ్ ఇక్కడ పట్టుకొని ఇక్కడ మిగతాది ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ సేమ్ ఈ విధంగానే మనం మడత పెట్టేసుకోవాలి. సేమ్ మనం మెయిన్ క్లాత్ ఎలా మడత పెట్టుకున్నామో ఇలాగే, కాకపోతే ఏంటంటే మెయిన్ క్లాత్ మనం 4 మడతలుగా మడత పెట్టాము.
లైనింగ్ మాత్రం రెండు మడతలుగానే పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇవి మనకి పన్నెలు సమానంగా ఉండవు అనమాట. ఈ లెంత్ ఎక్కువ ఉంటుంది, ఈ లెంత్ తక్కువ ఉంటుంది. మనకి జాయింట్స్ పడతాయి లైనింగ్ వచ్చేసి. నేను చూపిస్తాను చూడండి. మనము దీనికి నడుము వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకున్నాం, కానీ దీనికి 4 ఇంచెస్ కాదనమాట. ఇప్పుడు మనము ఇలా రెండు మడతలే పెట్టుకొని ఫోల్డ్ చేసాం. అలాంటప్పుడు నేను చెప్పాను కదా, నడుము వచ్చేసి 32 ఉందని, 32లో సగం 16, 16లో సగం 8 ఇంచులు అనమాట. ఇట్లా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 8, 16, ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేస్తే 8 ఇంచులు అనమాట నడుము. దానికి మనం మళ్ళీ 8 ఇంచులు సగం 4 పెట్టాం, అది 4 మడతలు కాబట్టి, ఆ 8 మడతలు కాబట్టి, ఇది 4 మడతలే కాబట్టి 8 ఇంచులు పెట్టుకోవాలి నడుము, 8 ఇంచులు. మళ్ళీ ఇక్కడి నుంచి సేమ్ టు సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఏమంటే మనకి లైనింగ్కి వచ్చేసి జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట, ఖచ్చితంగా పడతాయండి ఎవరికైనా కానీ జాయింట్స్ అయితే కంపల్సరీ. మనము మెయిన్ క్లాత్ కట్ చేసినప్పుడు ఇక్కడ లెంత్ చూసుకొని కట్ చేసాం, కాకపోతే లైనింగ్కి వచ్చేసి ఇక్కడ లెంత్ చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి మనకి ఇంతవరకు మాత్రమే ఉన్నాయి సమానంగా, ఇంతవరకు మాత్రమే. ఇప్పుడు మనము లెంత్ ఎంత పెట్టుకున్నాం దానికి, ఎంత
35 5.
35 ఇంచులు, 35 ఇంచులు పెట్టుకున్నాం కదా. దీనికి వచ్చేసి ఓ 2 ఇంచులు పైకి పెట్టేసుకోండి. 35 అంటే 33 ఇంచులు పెట్టేసుకోండి. మనకి మెయిన్ క్లాత్ కొంచెం 2 ఇంచులు కిందికి ఉండాలి, 33 ఇంచులు అయితే పెట్టేసుకోండి. 33 ఇంచులు ఇలా మొత్తం ఈ గుర్తులన్నీ కలుపుకుంటూ కట్ చేసుకోండి. ఇప్పుడు నేను జాయింట్స్ పడతాయని చెప్పాను కదా, చూడండి ఇక్కడ సైడ్ చూసారు కదా, మనకి ఇంత జాయింట్ పడుతుంది అనమాట. మనము ఈ క్లాత్లోనే కట్ చేసి జాయింట్ చేసేసుకోవాలి. అది ఎలాగో చెప్తా చూడండి. ఫస్ట్ దీన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోండి, లెంత్ చూసుకొని ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇది ఇక్కడ దీనిపైన పెట్టేసుకోండి, ఇలాగా ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకి కింది దానికి సమానం కట్ చేసుకోవాలి ఇలాగా. ఇది చూసారు కదా, కిందిది కనిపిస్తుంది. ఇప్పుడు కట్ చేసుకోండి.
రైట్, చూసారు కదా, లైనింగ్ అయితే సమానం కట్ చేసాం. ఇలాగా లైనింగ్ కూడా గోల్డ్ టైప్ కట్ చేసాం. ఓకేనా, ఇది గోల్డ్ టైప్. ఇలా మనం కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రాక్ అనేది హెచ్చులు తగ్గులు రాదు. అన్నీ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇది కిందిది మనం ఇంకా పైన బాడీ పార్ట్ అంటారా, ఇది ఇంకా సైడ్ కట్ చేసి ఉంటాం కదా దీన్ని. ఇది సరిపోతే ఇదే కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది హ్యాండ్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఇది సరిపోదు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాంలే అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది హ్యాండ్స్కి అయితే కట్ చేస్తాను.
కవర్ కింద పడిందిరా.
ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఓకేనా, హ్యాండ్స్ అయితే రెడీ. ఇంకా నాకు మాకు బాడీ పార్ట్ అయితే కావాలి. మనం ఆల్రెడీ కట్ పీసులు కదా, ఇవి కట్ పీసులలో బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. బాడీ పార్ట్ నేను చెప్పాను కదా 14 లేకపోతే 15 లాస్ట్, అంతకు మించి పెట్టుకోకూడదు అనమాట. ముందు నడుము అయితే కట్ చేసుకుంటాను. 32 ఇంచులు కదా మనకు నడుము. 32 అంటే సగం 16, 16 మధ్యలో పెట్టుకొని ఇక్కడ ఒక బెత్తడు 16కి, ఇక్కడ ఒక బెత్తడు ఎగస్ట్రా కట్ చేసుకోండి. ఎందుకంటే మనము ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్స్ కట్ కదా కట్ చేసేది, అందువల్ల కొంచెం ఎగస్ట్రా పెట్టేసుకోండి. ఇలా మధ్యలో ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లెంత్ నడుము కట్ చేసాం. లెంత్ వచ్చేసి 15 ఇంచులు పెడుతున్నా. పైన అర్ధించు కింద అర్ధించు పోయేసరికి మనకి 14 ఇంచులు సరిపోతుంది. లెంత్ కూడా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలంటే, మనం చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటాము, వాళ్ళు డైరెక్ట్గా ఫ్రంట్ కట్ చేస్తారు, బ్యాక్ కట్ చేస్తారు. అలా కటింగ్ చేసుకోవడం వల్ల మన సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఫ్రంట్ ఫ్రంట్స్ కట్ పెడతాం కదా, బ్యాక్ వచ్చేసి ఎక్కువ అయిపోతుంది, ఫ్రంట్ వచ్చేసి తక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కటింగ్ చేసుకోండి.
ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి, ఓకేనా? కటింగ్ చేసుకుని కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోలో మాత్రమే చూపిస్తాను, అందుకే నేను స్టిచ్చింగ్ వీడియో మీరు మిస్ కాకండి అని చెప్పాను, ఓకేనా? ఇది వచ్చేసి మనం లైనింగ్ కూడా కట్ చేసుకుందాం ఒకటేసారి. body పార్ట్కి లైనింగ్, ఇది లైనింగ్, ఇది హ్యాండ్స్. మనకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అందుకే నేను చెప్పేది ఏంటంటే కటింగ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా స్టిచ్చింగ్ అయితే మర్చిపోకండి.